హలో ఫ్రెండ్స్, రేపటి ప్రోమో ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక పార్టీలో శంకర్ మాట్లాడుతూ, బ్రైట్ నైట్ తీసేసి ఏంటి ఓల్డ్ ఫామ్లో ఫాలో అవుతున్నారు అనుకుంటున్నారా? ఎంతైనా ఓల్డ్ is gold. అమ్మ చేతి వంట, నాన్నిచ్చే పాకెట్ మనీ, బామ్మ తెచ్చిచ్చే విదాయలం, తాతయ్య చెప్పే కథలు, ఇవి ఎప్పటికీ దాచలేం అని శంకర్ మాట్లాడుతూ ఉంటే ఇదంతా అక్కి విని, అన్నయ్య ఈ మాటలు నాన్నలాగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తున్నాయి కదా, నాకు నాన్న వాయిస్ గుర్తొచ్చింది అక్కి, పద మనం వాళ్ళ దగ్గరికి వెళ్దాం. ఇది విని జెండే అక్కడున్న రాకేష్ ఒక్కసారిగా షాక్ అవుతారు. మరి అభయ్ అక్కి శంకర్ దగ్గరికి వెళ్ళి మా నాన్న తిరిగి వచ్చారని కౌగిలించుకుంటే, మా అమ్మ నాన్న ఇంకా బ్రతికే ఉన్నారని అందరికీ అనౌన్స్మెంట్ చెప్తే ఏం జరుగుతుంది? మరి గౌరీ శంకర్లు ఎలా రియాక్ట్ అవుతారు, ఏం మాట్లాడతారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఇక ఇంతటితో రానున్న ప్రోమో ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.